హీరోలుగా నువ్వు చెప్పుకోవాలంటే you did with Chiranjeevi sir, Venkatesh, Nagarjuna, Balakrishna, Rajasekhar, Mohan Babu, Huh?
Yeah! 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 <laughs> Yes.
ఇంకా you did Naresh, Rajendra Prasad.
<laughs> Yes, అందరితో.
మన అసలు యాక్చువల్గా బిగినింగ్ రాజేంద్ర ప్రసాదే కదా?
అవును.
ఆయనతోనేగా?
సినిమా ఆయనతోనే.
నవయుగం.
నవయుగం.
నవయుగం తర్వాత నరేష్తో కొంగుచాటు కృష్ణుడు.
అవును.
అవన్నీ ఇంకా అన్ని బ్లాక్ బస్టర్స్, పెద్ద పెద్ద సినిమాలన్నీ చేసేసావు.
<laughs>
ఎవరితో నీకు ఎక్కువ అంటే వైబింగ్ కంఫర్టబుల్? ఎవరితోనైనా నీతో అందరూ హ్యాపీగా ఉండేవారు, సరదాగా జరిగే shooting. But vibe point of వ్యూలో లేకపోతే కమర్షియల్గా నీకు ఒక రేంజ్ తెలుగులో రావడానికి హెల్ప్ అయిన హీరో కాంబినేషన్ అంటే ఏం చెప్తావు నువ్వు?
డెఫినెట్లీ వెంకీ గారు.
అంతేనా?
Yeah.
Okay.
I have a very good rapport with him. In fact, beginning ఇప్పుడు చంటి సుందరకాండ టైంలో I was always a very quiet person. I never used to talk much. And ఆ టైంలో I was just a newcomer, and వాళ్ళందరూ they were always already a superstar, Established and superstars in their own.
established.
So ఎవరితోనూ ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు నేను. ఎవరితోనూ, Let it be Chiranjeevi గారు, బాలయ్య గారు.
అవును. అక్కడే.
బాలయ్య గారితో I can help it because Balayya keep on talks, he talking, he keep on asking, keep on talking. So Balayya గారు was little different. I was like, నేను మాట్లాడకపోయినా yeah, మాట్లాడకపోయినా మాట్లాడించేవారు.
He used to make you speak. మాట్లాడించేవారు.
బట్ చిరంజీవి గారు, వెంకీ గారు, నాగార్జున గారు, వీళ్ళందరూ not, I was also quiet and they were also little quiet.
అవును.
And we were all very professional, and first 2-3 films I was like very quiet, and ఆ తర్వాతే then I became friends with them, friends with their family.
అవును.
It was like that slowly.
So హీరోలతో కాంబినేషన్స్ అన్ని హిట్లు ఉన్నాయి.
<laughs>
There were several hits.
Yes.
మాట్లాడితే అలాగే మలయాళం, కన్నడం.
మోహన్ బాబు గారు టోటల్ డిఫరెంట్. <laughs> చెప్పడం మర్చిపోయాను.
ఎట్లా?
మోహన్ బాబు గారు ఏంటంటే బెదిరించడం. <laughs> I still remember, నేను అప్పుడు చాలా యంగ్ కదా, I was too young.
అల్లరి మొగుడు చేసి.
అల్లరి మొగుడు చేసేటప్పుడు, అండ్ he use to చుమ్మా పుల్ my leg. నాకు అది కామెడీగా చేసి చెప్తున్నారు, మాట్లాడుతున్నారు అని కూడా నాకు అప్పుడు తెలీదు. అంత కూడా నాకు అంత, I was not very, ఏమంటారు,
అదే ఆ జోక్ రిసీవ్ చేసుకునే.
I was too naive, I was too small, too innocent.
Too naive, yes. అమాయకం.
అసలు మాట్లాడేది అసలే నాకు అప్పుడు తెలుగు అప్పుడే నేర్చుకుంటున్నాను వేరే.
Okay.
So it's not like 100% I know Telugu very well. So కొన్ని కొన్ని వర్డ్స్ నాకు మీనింగ్ తెలీదు, అర్థం చేసుకోలేకపోతాను. అండ్ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు, తర్వాత తెలుస్తుంది, ఓ నా గురించా, ఓకే, ఏం చెప్పారండి. <laughs> It will be so funny. And అండ్ ఆయన ధడాల్ హడావడి చేసి ఢామ్ డూమ్ అని వచ్చారు, మాట్లాడతారు, అందరినీ రే రారా పోరా అని పిలవటం <laughs> అదంతా. It was so different. He was so different from all the entire
Rest of the heroes.
Rest of the heroes. తమిళ్లో కానీ తెలుగులో I have never seen anyone like that. And he was then I initially I was like little scared. అసలే నేను మాట్లాడను ఆయనతో, అస్సలు మాట్లాడను.
ఇక్కడ అసలు పూర్తిగా పరిచయాలు లేవు, ఏమీ తెలియదు.
ఏమి తెలీదు. I used to be friends with his family, Lakshmi, ఎవరు,
Vishnu.
Vishnu.
Manoj.
Used to sit and play antakshari ఆడతాము, మ్యూజికల్ చైర్స్ ఆడతాము షూటింగ్ అప్పుడు. It used to be so funny. And తర్వాత తర్వాత I started knowing about Mohan Babu garu. He's such a sweetheart actually. ఊరికి బయట ఓ పెద్ద ఇది చేస్తారు, but actually he's such a sweet person inside. And అది లేటర్ స్టేజెస్ లో నాకు తెలిసింది.
అదే నీకు కొంచెం మెచ్యూరిటీ వచ్చిన తర్వాత.
నాకు అవును, నాకు టైం పట్టింది అందరినీ తెలుసుకోవటానికి, అందుకని it was now I'm like friends with everyone.
Of course.
Like Yeah, in course of time.
In course of time. నువ్వు కూడా రైజ్ అయ్యావు, you understood the world అన్ని తెలిసి.
Yes. నాకున్న ఒకటే ఆయుధం ఏంటంటే, I was very professional. Nobody could say I was unprofessional or do anything or say anything. ఈ అమ్మాయి తప్పు అని ఎక్కడ ఎవరు ఎప్పుడు చెప్పలేరు. So that was my biggest strong point.
Yes asset.
And people were scared of that, including Mohan Babu garu. అంత పెద్ద హడావడి, ఓ రే రా అది ఇది చేసేవాళ్ళు కూడా, he was, ఏ అమ్మాయి, ఆ అమ్మాయితోనా? కరెక్ట్ టైం చెప్పండి రా, తనకేం చెప్పారు నాకు అదే చెప్పండి రా అని చెప్పారు.
నువ్వు బాగా గుర్తుపెట్టుకున్నావు మోహన్ బాబు గారు.
Oh God, it's nice.
Okay, ఇప్పుడు చిరంజీవి గారు, నువ్వు అన్నట్టుగా చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, వీళ్ళందరూ కూల్ కూల్గా ఉంటారు సెట్లోని. They are also very jovial గా ఉండే హీరోలు. అందులో చిరంజీవి గారుతో నువ్వు ముఠామేస్త్రి, స్నేహం కోసం బిగ్గెస్ట్ ప్రాజెక్ట్స్ చేసావు. But you had hits, more hits with Venkatesh.
Venkatesh garu.
Venkatesh, Nagarjuna one or two.
Yeah, I did three films.
President గారి పెళ్ళం.
Allari Alludu.
Allari Alludu.
Two films.
Two films.
Both were hits.
Exactly. తర్వాత దానిలో కూడా నువ్వు ఇప్పుడు అల్లరల్లుడు
నిన్నే పెళ్ళాడతా చేస్తుంటే అది కూడా <laughs> మిస్ అయ్యింది.
పార్ట్ 2 తీయాలి నీ గురించి. ఎగ్జాక్ట్. ఇప్పుడు అల్లరి అల్లుడిలోని naughty girl, very naughty. And నువ్వు బిగినింగ్ లోనే అల్లరి పిల్ల చేసావు, నాటీ గర్ల్, కోడి రామకృష్ణ గారితో. తర్వాత ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ నువ్వు చేసావు, వెరీ నాటీ మిస్చివస్ క్యారెక్టర్స్.
ఓ పక్కనేమో హైలీ సెంటిమెంటల్ క్యారెక్టర్స్ చేసావు.
ఎస్.
ఈ రెండిట్లో నీకు ఏది కంఫర్టబుల్గా అనిపించేది?
అల్లరి.
అల్లరా?
యా, లోపల ఉన్న అల్లరితనం అంతా బయటపడింది అప్పుడే.
అంటే నీకు అదర్వైజ్ అట్మాస్ఫియర్ లో అది ఎక్స్పోజ్ చేయడానికి ఎక్కడ అవకాశం లేదు.
ఎక్కడ అవకాశం లేదు. So I was like being happy doing that.
అదేలే.
అవును.
బాగా లూజ్ గా ఉంటాయి, లిబరల్ గా ఉంటాయి మూమెంట్స్ కానీ, డైలాగ్స్ కానీ, బాడీ లాంగ్వేజెస్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి ఆ సినిమాలో.
ఎస్. అవును. ఎస్.
తర్వాత మోర్ ఇంపార్టెంట్లీ మన తెలుగు కావచ్చు, in any given language, heroines నార్మల్గా when they are in ట్రెండింగ్లో ఉండి టాప్ ర్యాంక్లోకి వెళ్ళి అందరు హీరోలతోనే చేస్తున్నప్పుడు there have been many instances they use to fall in love. It's a not natural course. ఇప్పుడు మ్యారేజ్ ప్రపోజల్ వరకు ఇప్పుడు అది it's happening in MBAs, IT ఇండస్ట్రీలో జరుగుతుంది. It's all marriage of convenience, right?
అవును. Yes.
అలాగే నీకెప్పుడు nobody has proposed you? నువ్వు కూడా అడగ, నీకు ఆలోచన రాలేదా?
No, the point was I was too young for everybody ఆ టైంలో.
ఓ.
తమిళ్ కానీ, తెలుగు కానీ, మలయాళం కానీ, I was always too young for them.
Correct.
I was too young.
Correct factor అది. Exact.
And also I was too naive. నాకు by the time I realized what is romance, what is love. <laughs> నాకు actually, to be honest, in real life lessons నేర్చుకోవాలంటే అందులో నేను చాలా లేట్, చాలా, what you say, very mediocre student.
What is man and woman relation? Mediocre student.
<laughs> Very very mediocre student. లోపల ఉన్న అల్లరితనం అంతా బయటపడింది అప్పుడే.
అంటే నీకు అదర్వైజ్ అట్మాస్ఫియర్ లో అది ఎక్స్పోజ్ చేయడానికి ఎక్కడ అవకాశం లేదు.
ఎక్కడ అవకాశం లేదు. So I was like being happy doing that.
అదేలే.
అవును.
బాగా లూజ్ గా ఉంటాయి, లిబరల్ గా ఉంటాయి మూమెంట్స్ కానీ, డైలాగ్స్ కానీ, బాడీ లాంగ్వేజెస్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి ఆ సినిమాలో.
ఎస్. అవును. ఎస్.
తర్వాత మోర్ ఇంపార్టెంట్లీ మన తెలుగు కావచ్చు, in any given language, heroines నార్మల్గా when they are in ట్రెండింగ్లో ఉండి టాప్ ర్యాంక్లోకి వెళ్ళి అందరు హీరోలతోనే చేస్తున్నప్పుడు there have been many instances they use to fall in love. It's a not natural course. ఇప్పుడు మ్యారేజ్ ప్రపోజల్ వరకు ఇప్పుడు అది it's happening in MBAs, IT ఇండస్ట్రీలో జరుగుతుంది.
<laughs>
It's all marriage of convenience, right?
అవును. Yes.
అలాగే నీకెప్పుడు nobody has proposed you?
నువ్వు కూడా అడగ, నీకు ఆలోచన రాలేదా?
No, the point was I was too young for everybody ఆ టైంలో.
ఓ.
తమిళ్ కానీ, తెలుగు కానీ, మలయాళం కానీ, I was always too young for them.
Correct.
I was too young.
Correct factor అది.
And also I was too naive. నాకు by the time I realized what is romance, what is love.
What is man and woman relation?
Actually, to be honest, in real life lessons నేర్చుకోవాలంటే అందులో నేను చాలా లేట్, చాలా, what you say, very mediocre student.
Mediocre student.
Very, very mediocre student.